Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని ధ్యానించుకుందాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని ధ్యానించుకుందాం. నా యొద్దకు వచ్చేవారిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నా యొద్దకు వచ్చేవారిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటలోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం పరిశీలించినట్లయితే ప్రభువైన Jesus Christ మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి, శిష్యులను ఉద్దేశించి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన మరి సముద్రపు అద్దరిన నిలిచి ఉన్న జన సమూహం వచ్చి చూడగా ఒక చిన్న దోణి తప్ప అక్కడ మరి ఒకటి లేదు లేదనియు, యేసు తన శిష్యులతో కూడా దోణి ఎక్కలేదు కానీ ఆయన శిష్యులు మాత్రమే వెళ్ళిరనియు తెలుసుకుంది. ఆ సముద్రము అనగా తిబెరియా సముద్రము ప్రాంతంలో పరిచర్య కాలంలో జరిగినటువంటి సందర్భము. మరి శిష్యులను ఉద్దేశించి ప్రభువైన Jesus Christ మరి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. అందుకు మరి ఆ ముప్పై ఐదో వచనంలో మనం గమనించినట్లయితే, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఎప్పుడును ఏమాత్రము ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడనూ దప్పికొనడు. మీరు నన్ను చూసి ఉండి విశ్వసింపక ఉన్నారని మీతో చెప్పితిని. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చువారిని నేనేమాత్రమును బయటికి త్రోసివేయను. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయనను నమ్ముతారో అటువంటి వారిని ఆయన మరి బయటికి త్రోసివేయను అని వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఎవరైతే ఆయన అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన నమ్ముతారో, ఆయన యందు విశ్వాసం ఉంచుతారో అటువంటి వారిని ఆయన ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మరి నమ్మి ఆయన యొద్దకు వచ్చే వారిని ఆయన ఎంత మాత్రమును త్రోసివేయడు. మరి శిష్యులు ఆయన వెంబడించారు. వారు చేస్తున్నటువంటి పనిని బట్టి, వారు చేస్తున్నటువంటి సమస్తాన్ని వదిలి ఆయన్ను వెంబడించారు. అయితే వారిని మరి ఉన్నతంగా ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మితే మనము సమస్తము చేయగలం. సమస్తము చేయగలిగినటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉంటున్నాం. మరి అందుకే ఆయన ఎవరిని కూడా త్రోసివేయడంట. ఎవరైతే ఆయన వద్దకు వస్తారో ఆయన హక్కును చేర్చుకుంటాడంట. ఆయన ప్రేమించేటువంటి దేవుడుగా ఉంటాడు, ఆదరించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఇంకా మనం కింద భాగంలో మనం గమనించినట్లయితే ఆయన వద్దకు వస్తే మరి జరిగేటువంటి కార్యాలు, ఆయన యందు విశ్వాసం ఉంచితే జరిగేటువంటి కార్యాలు మనం చూసినట్లయితే ముప్పై ఐదో వచనంలో ఉంటున్నాయి. నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రము ఆకలి కొనడు. ఆయన యొద్దకు వచ్చేటువంటి వారు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యందు నమ్మకంగా ఆయన్ను వెంబడించినట్లయితే మరి ఆయన అటువంటి వారు ఎన్నటికీ మరి ఆకలి కొనడు. మరి అంత మాత్రమే కాదు, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రము ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు ఎప్పుడునూ దప్పికొనడు. మరి రెండు గొప్ప కార్యాలు మనం గమనించినట్లయితే ఈ లోకానుసారంగా మనిషికి నీరు అవసరము, ఆహారము అవసరము. కానీ ఇవ ఈ రెండు కూడా ఆయన యందు నమ్మిక ఉంచినటువంటి వారికి ఎప్పటికి కూడా మరి ఆకలి ఉండదంట. ఆయన యందు విశ్వాసం ఉంచాడు ఎప్పటికీ దప్పిక ఉండదు. జీవాహారము నేనే అని ఆయన మరి సంబోధిస్తూ ఉంటున్నాడు. ఆ జీవ ఆహారము కావాలని నువ్వు ఇష్టపడుతూ ఉన్నట్లయితే మరి ఆయన వెంబడించేటువంటి వారిగా, ఆయన్ను ఆయన యందు విశ్వాసం ఉంచేటువంటి వారిగా మనం ఉన్నప్పుడు ఆ జీవ ఆహారాన్ని పొందుకొని మరి మనము నిత్యము జీవించగలము. అట్టి కృప నీవు నేను పొందుకొని దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్న దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చనుగాక. ఆమేన్.